ఈ సంకేతాలు మీలో కనిపిస్తున్నట్లయితే ఖచ్చితంగా nara disti నరఘోష మీపై ఉన్నట్లే. అయితే ఈ యొక్క nara disti అలాగే వీటి యొక్క సంకేతాలు ఏ విధంగా ఉంటాయి, వాటి నుంచి బయటపడాలి అంటే మనం చేయవలసినటువంటి పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క nara disti యొక్క సంకేతాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఎంత సంపాదించినా డబ్బులు నిలకడగా లేకపోవడం, అలాగే తరచూ అనారోగ్య సమస్యలు బాధపడడం, లేదా మీరు చేపట్టేటువంటి కార్యం మధ్యలోనే ఆగిపోవడం, ప్రతి విషయంలో కూడా మీకు కోపం రావడం, ఇంట్లో గొడవలు, చికాకులు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇటువంటి సమస్యలు ఏదైనా సరే ఖచ్చితంగా nara disti మీపై ఉందనే భావించాలి. అంతేకాదు ఇటువంటి విషయాల్లో మీరు అశ్రద్ధ అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఈ యొక్క సంకేతాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. nara disti నరఘోష అనేవి చాలా ప్రమాదకరం. ఒకానొక సమయంలో మీపై భారీగా ఉన్నట్లయితే మీ ప్రాణాలు కూడా కోల్పోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి త్వరగా ఈ సంకేతాలను మీరు గుర్తుపట్టి ఇటువంటి పరిహారం చేసుకున్నట్లయితే శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ముఖ్యంగా మంగళవారం పూట ఒక ఎరుపు వస్త్రంలో కొద్దిగా దొడ్డు ఉప్పును మూటగట్టి దాన్ని ఇంటి ముందు లేదా వ్యాపార స్థలంలో ముందుగాని కట్టుకోవాలి. వచ్చిన వ్యక్తులు ఇక సరిగ్గా అది కంటి చూపు మేరకు ఉండేటట్టు చూసుకున్నట్లయితే మీపై పడేటువంటి ఈ యొక్క nara disti నరఘోష వంటివి దాన్ని ఆ యొక్క గ్రాబ్ చేసుకున్నటువంటి కెపాసిటీ అలాగే పవర్ ఉంటుందని చెప్పవచ్చు. ఆ మూటను వచ్చే ఒక్క బుధవారం పూట ఓపెన్ చేసి ఆ యొక్క ఉప్పును ఎక్కడ ఎవరు తొక్కని విధంగా లేదా మీరు పారేటువంటి ఇక నీటిలో వదిలిపెట్టినట్లయితే మీపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇలా వరుసగా ఏడు మంగళవారాల పాటు మీరు యొక్క పరిహారాన్ని చేసినట్లయితే శుభ ఫలితాలను చేసుకోవచ్చు. ఎనిమిదవ మంగళవారం దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క ఆలయానికి వెళ్ళి మీరు ఈ యొక్క పూజ చేపించుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. nara disti నరఘోష నుంచి కూడా బయటపడేటువంటి అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి.